మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు మైనర్లతో పాటు మరో 9 మందిని పట్టుకుని రిమాండ్ కు తరలించిన సందర్భంగా కల్లూరు ఏసిపి రఘు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏసిపి రఘు ఏమి మాట్లాడారో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
విఎం బంజర పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో గత కొంతకాలంగా ఈ సెల్ ఫోన్ టవర్ బ్యాటరీస్, అదేవిధంగా ట్రాక్టర్ బ్యాటరీస్, ట్రాక్టర్ టైర్లు, ఎక్విప్మెంట్, మోటార్లు కూడా ఈ రైతులు ఈ లంకాసాగర్ కెనాల్ మీద అరేంజ్ చేసుకొని వాళ్ళ పొలాలకు నీళ్లు పారించడానికి పెట్టుకున్న మోటార్లు ఈ సూర్య బంజారా తండా ఆ ప్రాంతాలలో ఏర్పాటు చేసుకున్న మోటార్లు ఇవన్నీ కూడా దొంగతనం చేస్తున్న బ్యాచ్ ఒకటి ఒక 11 మంది ఉన్నారు. అందులో ఇద్దరు మైనర్లు ఉన్నారు. వాళ్ళు వారితో పాటు మొత్తం 9 మంది వివిధ ఈ 4 కేసులలో వివిధ కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు కొందరు కొన్నిట్లలో, కొందరు కొన్నిట్లలో అట్లా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ అన్నిట్లలో కూడా ఈ మైనర్లే మెయిన్ పాత్ర వహించడం జరిగింది. ఈ అఫెన్స్లలో ఉన్న వాళ్ళు వాంగ్లోజు గోపాలకృష్ణ, అతను భూక్యా రవీంద్రబాబు అనే అతనిది ఈ ఆటో ఉన్నది, దాన్ని కూడా ఇందులో ఉపయోగించిండ్రు. అదే విధంగా ఈ మైనర్లలో ఒకరిది ఆటో, మైనర్లలో కూడా ఒకరిది మోటార్ సైకిల్ ఉన్నది, అది కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ భూక్యా రవీంద్రబాబుకు సంబంధించిన ఆటోను కూడా ఈ దొంగతనాలలో ఉపయోగించినందుకు సీజ్ చేయడం జరిగింది. ఈ దొంగతనాలలో ఉన్న వాళ్ళు వాంగులోతు గోపాలకృష్ణ, భూక్యా రవీంద్రబాబు, వీళ్ళిద్దరూ సూర్య బంజర తండా, పెనుబల్లి మండలము. ఇస్లావత్ సక్కు స్వామి నాయక్, వాంగులోతు ఉపేంద్ర, వీళ్ళిద్దరు కూడా సూర్య బంజరనే. అదేవిధంగా కేలోత్ రవి, కుర్రా బిచ్చ నాయక్, కేలోతు ఠాగూర్, కేలోతు హరి, భూక్యా గోపాలస్వామి, వీళ్ళందరూ కూడా ఇవి ఇప్పుడు చదివిన పేర్లన్నీ కూడా వీళ్ళంతా కూడా సూర్య బంజర, విఎం బంజర పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నివసించే వాళ్ళు. నమ్మదగ్గ సమాచారం మేరకు ఈ కేసులన్నీ కూడా సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తలింగయ్య గారు పర్యవేక్షణలో విఎం బంజర్ ఎస్ఐ గారు వెంకటేష్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా విశేషమైన కృషి చేసి ఈ రైతులకు నష్టం చేస్తున్న ఈ దొంగలను పట్టుకోవడం జరిగింది. వీరందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది.